యొక్క విశేషము ఈ గంట సేపు శాఖ యొక్క ప్రక్రియ అందించడం. ఈ చిన్న గంట సేపు శాఖ అనేటువంటిది ఏదైతుందో ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క హృదయం లోపల ఈ భూమి పట్ల భక్తి కలుగుతుంది, ఈ ధర్మం పట్ల శ్రద్ధ కలుగుతుంది, ఈ సమాజం పట్ల ప్రేమ కలుగుతుంది. ఈ మూడు మార్పులు ప్రతి ఒక్క వ్యక్తిలో వస్తాయి. ఆ విధంగా మార్పు కలిగినటువంటి వ్యక్తి తన కోసం, తన కుటుంబం కోసం ఏ విధంగా అయితే కష్టపడుతుంటాడో అదే విధంగా ఈ సమాజం కోసం, ధర్మం కోసం నేను కష్టపడాలి, ఈ కష్టంలో ఆనందాన్ని పొందాలి, సంతృప్తిని పొందాలి.
ఎందుకంటే ఇది నా యొక్క బాధ్యత అని చెప్పేసి. కన్న తల్లి అనారోగ్యం చేసి హాస్పిటల్లో ఉంటే ఏ విధంగా అయితే ప్రచారము కోరుకోకుండా పేపర్లో వేయాలనే ఆలోచన లేకుండా నేను సేవ చేస్తానో, అదే విధంగా ఈ